అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి. నారాయణ. అప్పట్లోనే ఇంత ఇదిగా శిల్పాలు తయారు చేశారు చూసారా? ఎంత టెక్నాలజీ. చిన్ని కృష్ణుడు, బెల్లం స్వామి. గొల్ల మండపం లాగా ఇక్కడ ఒక మండపం. మండపం బావుళ్ళ సూపర్గా ఉంది. నాలుగు రాళ్ళతో మండపం. అహోబిలం చూసారా? స్టార్టింగ్లోనే లక్ష్మీనరసింహస్వామి, అమ్మవారు. ముఖ్యమైనది ఏకశిలా ధ్వజస్తంభం. ఈ కాలంలో ఎవరైనా ఇంత పెద్ద శిల తయారు చేయగలుగుతారా? నిలబెట్టగలుగుతారా? ఎన్ని క్రేన్లు కావాలి ఈ రోజుల్లో అయితే? అప్పట్లో ఏ క్రేను లేకుండానే మానవులే కలిసి నిలబెట్టారు. ప్రతి గుడి దగ్గర ఉండేది ఇదే, ఈ తగువులు అరుపులు. భిక్షగాలది ఇది కామనే. స్వామివారి కోనేరు, ప్రవేశము నిషిద్ధము. అయినా మన కెమెరాకు అడ్డే ఉంది. లోపల చేపలు తాబేలు కూడా ఉన్నాయి. ఓ సూపర్. మండపం చూసారా? లోపల గుర్రం, మండపాలు. ఒక గుడిలో ఇంత అద్భుతంగా ఉంది. అందుకే వీటినంతా ప్రశాంత నిలయాలు అని చెప్పారు. పైన నాగపడిగ, కింద లక్ష్మీ నరసింహస్వామి, భూదేవి. పెనుశిల ధ్వజస్తంభం. అబ్బా, ఎన్ని విగ్రహాలు!
మా ఇంట్లో ఫోటోలు తీరు రాడు. ఫోన్ ఎత్తుకోకండి అనుకో. గమనంలో ఫోన్ ఏబా.
ధ్వజారోహణ మండపం. ఏమవ్వా?
చెప్పులు
బయట వదిలేసి రాబో. మండపం. అబ్బబ్బ. ఎంత బాగున్నాయి చూసారా? అప్పట్లో పురాతనమైనటి అన్నమాట ఇవన్నీ.
అప్పట్లో వాళ్ళది అంత పనితనం ఉండేది. ఏనుగులు, విష్ణుమూర్తి, బ్రహ్మ, భూదేవి, శ్రీదేవి, రాసలీలలు రాసలీలలు కూడా ఆడతారా? ఆహా, ఒకే రాతిలో ఇంత ఇదిగా విడివిడిగా చేశారంటే ఏమైనా అప్పట్లో వాళ్ళు గొప్ప పనితనం గలవాళ్ళు. మా చిన్ని కృష్ణుడు ఫేవరెట్. తకదిమి తోమ్. రామయ్య నీకెదురేముందయ్యా? లీలా వినోద కృష్ణ. హనుమా మమ్మల్ని కాస్త కనుమా. ఏంటమ్మా? ఓ విష్ణుమూర్తి గదాధారి రా. విష్ణుమూర్తి, శ్రీరామ, మకరం తోరణం, భక్తాగ్రేశ్వర, విష్ణునామరూపాయ, హరే రామ హరే రామ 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 హరే హరే. యుద్ధానికి కదిలిన సైన్యం అన్నిటికీ ఈ ఆలయమే సాక్ష్యం. ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం రచించిన శిలాశాసనాలు. స్వస్తి శ్రీ విజయ పద్మశాలి వాహన శతకం. ఇవన్నీ మీకు ఎవరికన్నా తెలిస్తే స్క్రీన్ షాట్ తీసుకొని ఇవన్నీ చదువుకోండి. ఇవన్నీ శిలాశాసనాలు. ఎన్నో సాక్ష్యాలు ఆలయానికి. ఏమమ్మా అందగత్తె, అప్పట్లోనే నీకు అంత అందం అవసరమా? ఉండొచ్చు. మండపం, వేంచేపు మండపం అంటారు. స్వామివారిని అమ్మవారిని ఇక్కడ కూర్చోబెట్టి వేయింపు చేసి ఆ తర్వాత ఊరేగింపుకి తీసుకెళ్ళేవారు. అబ్బా, ఎంత శిల్ప సంపద ఉంది ఈ గోపురం మీద. విష్ణుమూర్తి శయనం, అమ్మవారు లక్ష్మీ నరసింహస్వామి, ద్వారపాలకులు.
ఉడుం కోటకి బలం ఇవ్వటం కోసం ఉడుమును తయారు చేసి పెట్టారు. ఎక్కడైతే చేతులు వేయకూడదో అందరూ అక్కడే చేతులు వేశారు. అది వాళ్ళ చిత్తం. ఇది మన సంస్కారం. అద్భుతమైన శిలా సంపద. దశావతారాలు. యుద్ధానికి బయలుదేరిన గజరాజులు, వాహనం శైలి, రతికేలి, అద్భుతమైన శిలా సంపద మన భారతీయుల సొంతం. ప్రతి ఒక్కటి అద్భుతమే. ఒకే రాతిలో అన్ని విధాలుగా చెక్కారా అంటే ఏమైనా గొప్పవాళ్ళే. ఇంతటి శిలా సంపద ఉంది కాబట్టి మన భారతదేశం అంటే ప్రపంచంలో అందరికీ అంత గర్వకారణం. అక్కడక్కడ ఇలాంటివి ఉంటాయి, వాటిని పట్టించుకోకండి. ఈ కామవాంఛ అవన్నీ తప్పించుకొని పోవటం కోసం, అవన్నీ బయటే వదిలి రమ్మని చెప్పటం కోసం ఇలాంటి శిల్పాలని ఈ ఆలయాలలో ప్రతిష్ఠిస్తారు. దాన్ని మీరు తప్పుగా దృష్టితో చూస్తే తప్పు దృష్టిగానే ఉంటుంది. కానీ అమ్మా నాన్నగా చూస్తే మీకు ఎటువంటి చెడు అభిప్రాయం కలగదు. ఏమంటారు? పెద్ద పెద్ద ఆలయాలు, మండపాలు, ఇది మన దేవాలయాలు. అసంపూర్ణంగా వదిలేసిన సంపద, లేదంటే ముష్కర్లు ధ్వంసం చేసిన ఆలయం. ఫోటో తీసుకోవచ్చా? ఇంతటి శిలా సంపద ఏ ఆలయంలో కానీ ఉందా? ఉండొచ్చు, కానీ ఏ దేశంలోనూ ఉండదు. అదే ఈ మన భారతదేశ ప్రత్యేకత.
ఎంతో అద్భుతంగా చెక్కారు కదా. లక్ష్మీ నరసింహ పెను.
ఆ రోజే లాస్ట్, శనివారమే లాస్ట్ అవుతుంది. ఆదివారానికి
అద్భుతమైన శిలా సంపద. అమ్మవారు అమృతవల్లి అమ్మవారు.
మూడే వస్తున్నాయి, అవన్నీ రాలేదా?
డౌన్లోడ్ చేసుకోండి.
మళ్ళీ చేసుకోవాలి. మళ్ళీ శుభ్రంగా ఉంది.
ఇదే స్వామివారు నివాసం ఉన్న గర్భాలయం. చిలుకుతున్నారు అమృతం కోసం. వారాహి మాత తుంబూరు, తుంబూరుడు వారాహి కాదు. ఓం నమో నరసింహ నమః. వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేతుడై పైన వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి. ఇది అమ్మవారి ఆలయం, అందుకే అందరూ అమ్మవార్లు ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంది కదమ్మా. ఇంత ప్రశాంతమైన ఆలయాలు ఇంకెక్కడన్నా ఉంటాయా? ఎక్కడా ఉండవు. ఎప్పట్లోనే ఇంత శిల్ప చేశారంటే. స్వామివారి ఉయ్యాల సేవకి ఉందా? ఉయ్యాల. వరాహస్వామి, అమ్మవారు, నరసింహస్వామి. ఓం నరసింహాయ నమః. ఇక్కడైతే లక్ష్మీ నరసింహస్వామి.
మెయిన్ ఘట్టం లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుడి పొట్ట చీల్చి పేగులు తీసుకోవడం. చేతిలో పేగులు కూడా ఉన్నాయి చూసారా? ఇదే ఆలయం ప్రత్యేకత. యుద్ధానికి సిద్ధం నరసింహస్వామి. లింగోద్భవం. ఇందుగలడందు లేడన్నారు కదా, అందుకే ఇందులో నుంచే వచ్చాడు స్వామి. చూసారా, స్తంభంలో నుంచి వచ్చిన స్వామి. స్వామివారు చెంచులక్ష్మి సతీ సమేతంగా ఎవరో ముష్కరులు దాడి చేశారు. పురాతన శిల్పం, ఊరేగింపు స్వాములు. ఇది దిగువ అహోబిలం మాత్రమే, ఎగువ అహోబిలం మరొకటి ఉన్నది. దానికి మరోసారి వెళ్దాం. ఏమంటారు మిత్రమా? మీ అందరి ఆశీస్సులతో మీ రామకృష్ణారెడ్డి. కనిపిస్తున్నారా? గరుత్మంతాయ నమః. మొదటి నమస్కారం నీకే. ధ్వజస్తంభమాయ నమః. ఓం నమః. ఆఖరిగా బయటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ స్వామివారి దర్శనం చేసుకొని, స్వామి నా మిత్రులందరికీ మీ ఆశీస్సులు కలుగు చేయి స్వామి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరితో నేనుండాలి. విజయస్తంభం. దామా దా. ఏం కావాలన్నా, ఏం కావాలన్నా, బెంగళూరు కావాలన్నా, బేమన్ పట్టు కావాలన్నా, అదే అదే వేసుకో.
బెంగళూరు కావాలన్నా, తిరుపతి కావాలన్నా?
తిరుపతి కావాలన్నా వేసుకో. వచ్చింది వచ్చింది, వెనకలే వచ్చింది చూడమా, ఆనుకొని ఉంది, వేసుకో. కుంకుమ. వీడియో బంద్.